Welcome to V Power News. ముందుగా హెడ్లైన్స్. కర్నూలు జిల్లాలోని ఉరుకుంద లక్ష్మీనరసింహ స్వామి పుణ్యక్షేత్రంలో వేగంగా అభివృద్ధి పనులు డిప్యూటీ కమిషనర్ వాణి సమన్వయంతో పనులు ముందుకు. ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రాలలో ఒకటైన ఉరుకుంద ఈరన్న స్వామి పుణ్యక్షేత్రంలో అభివృద్ధి పనులు పరుగులు పెడుతున్నాయి. స్వామివారి దర్శనం కోసం వచ్చే లక్షలాది మంది భక్తులకు మౌలిక సదుపాయాలు కల్పించాలని ఉద్దేశంతో దేవాలయ డిప్యూటీ కమిషనర్ వాణి పుణ్యక్షేత్రం పరిసరాలలో పరిశీలించి భక్తులకు అవసరమైన సౌకర్యాలను గుర్తించి ఎన్నో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టామన్నారు.
బసవన్న గుడి, ఆంజనేయ స్వామి గుడికి నిన్న భూమి పూజ చేయడం జరిగింది. సుమారు ఒకటిన్నర వన్ పాయింట్ ఫార్టీ క్రోర్స్ తోటి చేయించాము. అంతేనా శివ? శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి temple deputy commissioner executive officer. మన టెంపుల్లో దాదాపుగా నేను వచ్చి నేను బాధ్యతలు చేపట్టి ఒక నెల, ఒకటిన్నర నెల అయిందండి. అప్పటి నుంచి మన టెంపుల్లో దాదాపుగా ఇరవై నాలుగు వర్క్స్కి టెండర్స్ పిలిచాము. ప్లస్ ఇంకో నాలుగు వర్కులు టెండర్ పిలవాల్సి ఉంది. టోటల్గా two point four crores works చేపిస్తున్నాము. ఇంకా మనము కొన్ని వర్క్స్ ప్రపోజల్ పెట్టాము. మన దేవాలయంలో అన్నదానము, లడ్డు పోటు, ఆఫీస్ బిల్డింగ్, గెస్ట్ హౌస్లు, ఒక యాభై రూమ్ల చౌల్ట్రీ, ఇవన్నీ ఇంకా ఇంజనీరింగ్ సెక్షన్లో ఎస్టిమేషన్స్ జరుగుతున్నాయి. టోటల్ టోటల్ ముప్పై నాలుగు వర్కులకి మనము టెండర్స్ పిలిచామండి. అది టూ పాయింట్ ఫోర్ క్రోర్స్. అది కాకుండా నేను గతంలో ఇక్కడ ఐదు సంవత్సరాలు పనిచేశాను. ఆ ఐదు సంవత్సరాల్లో దాదాపు మూడున్నర సంవత్సరంలో దాదాపు మూడున్నర సంవత్సరంలో రెండు ఇరవై కోట్ల దాకా వర్కులు చేపట్టామండి. దాంట్లో గాలి గోపురాలు నాలుగు, ప్రాకారాలు, క్యూ లైన్స్, మళ్ళీ ఫెన్సింగ్ వేసాను. ఇదే కాకుండా కలెక్టర్ కలెక్టర్ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి దాదాపు ముప్పై ఎకరాల వరకు ల్యాండ్ తీసుకున్నాము. అది worth nearly fifty five to six crores ఉంటుంది. అది కూడా గతంలో నేను ఉన్నప్పుడు ల్యాండ్ కూడా తీసుకున్నాం. మనకి శ్రావణ మాసంలో పార్కింగ్కి చాలా సమస్య అవుతుంది. అందుకని రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి మాట్లాడి మేము రిపోర్ట్స్ రాసి ఆ ల్యాండ్ కూడా తీసుకుని వచ్చాము. దేవాలయంలో కాకుండా గతంలో దేవాలయం మన డిపార్ట్మెంట్లోకి తీసుకున్నప్పటి నుంచి వెండి దాదాపు పద్నాలుగు వందల కేజీల దాకా ఉండింది. అది కూడా మింటికి ఇచ్చాము. దానివల్ల పద్నాలుగు వందల కేజీలకు తొంభై తొమ్మిది బార్లుగా మింట్గా డివైడ్ చేశారు. అది కూడా మన దేవాలయంలో చేపించున్నాము.